చాందిని మనసు చేదుగా అయిపోయింది. జల్దీ అడుగు, అసహనంగా అంది ఎల్లమ్మ. ఇదిగో అడుగుతున్నాను, ఇక్కడ నరసంచారం అంతగా లేదు కదూ అంది చాందిని. ఏం, మేం నీ కంటికి మడుసుల్లా కనిపెట్టలేదా? కస్సుమంది ఎల్లమ్మ. కోపడికి ఎల్లమ్మ, నరసంచారం అంతగా లేదన్నానే గాని అసలు లేదనలేదుగా నవ్వింది చాందిని. ఎల్లమ్మ కూలైంది. సరే అడుగు అంది. ఇక్కడ బయటవారు లేరు అను, అంతేగాని రారు అని మాత్రం అనమాక. అంటే పొద్దు గూకేసరికి ఈ చుట్టుపక్కలున్న పల్లెవాళ్లంతా, అదేలే మగాళ్లంతా ఈడికి రావాల్సిందే నిర్లక్ష్యంగా అంది ఎల్లమ్మ. ఆమె మాటలు అర్థమైనా అర్థం కానట్టు, అలాగా ఎందుకొస్తారు? జంతు మాంసం కోసంగాని జంతు చర్మాల కోసంగాని వస్తారా? అమాయకంగా అంది చాందిని. వాళ్ల మాటలన్నీ రికార్డు అవుతూనే ఉన్నాయి. ఎల్లమ్మ పెద్దగా నవ్వింది. జంతు మాంసాల కోసం కాదు, నరమాంసం కోసం. ఏంటి? త్రుళ్ళిపడింది చాందిని. అవును, నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఆళ్లంతా మా పోర్ల కోసం వస్తారు. జవాను కాడ్నుంచి నవాబు దాకా వస్తారు. ఆళ్ల నుంచి పైసలు తీసుకుంటాం, మా ఒళ్ళు అప్పగిస్తాం నిర్లజ్జగా అంది ఎల్లమ్మ. అంటే వ్యభిచారం చేస్తున్నారన్నమాట. నువ్వు దానికి ఏ పేరైనా పెట్టుకో, మేం చేసేది మాత్రం గదే, గదే మా జీవనాధారం. మరి పోలీసులు ఊరుకుంటారా? గబాలన్నాడు మేఘనాథ్. దానికి మళ్ళీ పెద్దగా నవ్వింది ఎల్లమ్మ. ఊరుకోక ఏం చేస్తారు? మా అయితే నాలుగు రోజులు జైల్లో పెడతారు, తర్వాత వదిలేస్తారు. ఇది మాకు అలవాటే. ఆళ్ళకి ఇసుకొచ్చి మా జోలికి రావడం మానేసిండ్రు దర్పంగా అంది ఎల్లమ్మ. ఈ వృత్తి పాపం అనిపించడం లేదు మీకు? కంపరంగా అంది చాందిని. పాపమా? ఏంది పాపం? అదే వ్యభిచారం. పాపం ఎట్టవుద్ది? మీ పట్నాల్లో పెద్ద పెద్ద హోటళ్లలో ఈ వృత్తి జరగట్లేదంటావా? ఎదురు ప్రశ్న వేసింది ఎల్లమ్మ. ఆ ప్రశ్నకి కాస్త తికమక పడింది చాందిని. మా హోటల్లో జరిగేవి ఇలాంటివి కావు చిరాగ్గా అన్నాడు మేఘనాథ్. మరేటి బాబూ? అది ఆట పాట. గట్లనా? అయ్యయ్యో, టారు హోటళ్లలో తాగుడు బోత్తారు, అమ్మాయిలను అప్పగిస్తారని నిన్నాను. ఇంకా ఆడ బట్టలు లేకుండా. స్టాప్ అరిచాడు మేఘనాథ్. అతని మొహం ఎర్రబడింది. ఎలాగో అతన్ని కూల్ చేసింది చాందిని. తర్వాత, అది కాదెల్లమ్మా, నువ్వన్నట్టు కొన్ని హోటళ్లో ఇలాంటివి జరగచ్చు, కానీ అన్నీ అలా ఉండవు. అయినా వాళ్ళు చేసినా అది తప్పు కాదని అండం లేదే అంది అనునయంగా. అయితే ఈ అభిచారం మీ పట్టణాల్లో కూడా జరుగుతుందని ఒప్పుకున్నావుగా? మరి వాళ్ళ కాడికెళ్ళక ఎక్కడో అడవి మధ్యనున్న మా కాడికెందుకొచ్చినావు? ఈ నీతులేంటో వాళ్ళకి చెప్పక మాకెందుకు చెప్తున్నావు? ఎల్లమ్మ మొహంలో కోపం స్పష్టంగా కనిపిస్తోంది. కంగారు పడింది చాందిని. తర్వాత సర్దుకుని, అడిగిందానికి జవాబు చెప్పు ఎల్లమ్మ, అలా చెప్తానని మాకు ప్రామిస్ చేశావు అంది. సర్లే అడుగు, కానీ ఒకటి. ఏంటి? నువ్వు అడిగిందానికి మేమనుకుంది చెప్తాం. అలా అయితే అడుగు నిర్మోహమాటంగా అంది ఎల్లమ్మ. అలాగే, అదే మాకు కావలసింది.
అయితే జర జల్దీ అడిగేయ్. అదే ముక్కు పచ్చలారని పిల్లల చేత సైతం వ్యభిచారం చేస్తున్నావు. నువ్వు నడిచిన చీకటి మార్గాన్నే నీ వాళ్ళని నడిపిస్తున్నావు. ఇది నీకు తప్పుగా అనిపించడం లేదా? తప్పా? ఏంది తప్పు? డాక్టర్ కొడుకు డాక్టర్ కావట్లే, ప్లేటర్ కొడుకు ప్లేటర్ కావట్లే. గట్లనే మా వారసుల్ని మేం చేసుకుంటున్నాం. కాదనడానికి మీరెవరు? ఆవేశంగా అంది ఎల్లమ్మ. ఆమె వాదానికి తెల్లబోయారు చాందిని, మేఘనాథ్. అయినా తమాయించుకున్నారు. వీళ్ళంతా ఇక్కడ వాళ్లేనా అంది చాందిని చుట్టూ ఉన్నవారిని చూస్తూ. ఇక్కడ వాళ్లే, బయట నుంచొచ్చే ఏ పోరికి ఇక్కడ జాగా ఉండదు. ఇక్కడ ఎంతమంది ఉంటారు? సుమారు ఐదు వందల మంది ఉన్నారు. అందరూ ఇదే వృత్తి చేస్తున్నారా? అవును. వాళ్ళకిష్టం లేకపోతే? ఎందుకుండదు? ఆహా, ఒకవేళ ఇష్టం లేకపోతే మాట ఏముంది, దానికి భూమి మీద నూకలు సెల్లినట్లే. చాలా తేలిగ్గా అంది ఎల్లమ్మ. త్రుళ్ళిపడ్డారు చాందిని, మేఘనాథులు. జల్దీ అడుగు, తొందర చేసింది ఎల్లమ్మ. సర్దుకుని మళ్ళీ మొదలుపెట్టింది చాందిని. ఇక్కడంతా ఆడవాళ్ళు ఎక్కువగా ఉన్నారు కదూ? అవును. అంటే ఇక్కడ మగపిల్లలు ఎక్కువ మంది పుట్టరా? కాస్త ముందుకొంగి కుతూహలంగా అంది చాందిని. ఎందుకు పుట్టరు? మరి కనిపించరేం, పనిలోకెళ్లారా? ఎల్లమ్మ నవ్వింది. లేదు, వాళ్ళు మీకు కనిపించరు. ఎందుకంటే ఇక్కడ ఆడాళ్ళు వంద మంది ఉంటే మగోళ్ళు పది పదిహేను మంది కన్నా ఉండరు. అదే ఎందుకు అంటున్నాను. ఇబ్బందిగా చూసింది ఎల్లమ్మ చాందిని మరోసారి అడగడంతో. మగపిల్లగాడు పుట్టగానే నోట్లో వడ్లగింజేత్తాం అంది తాపీగా. కెవ్వుమన్నంత పనిచేసింది చాందిని. మేఘనాథ్ ఒళ్ళు జలదరించింది. ఇద్దరికీ ఊపిరి అందనట్టయింది. అంటే మీరు శిశుహత్యలు కూడా చేస్తారన్నమాట ఆ దొల అంది చాందిని. శిశుహత్యలా? మరంతేగా. చూడమ్మా, ఇక్కడ విషయాలు తెలుసుకోవాలంటే తెలుసుకో, కానీ మాకు నీతులు చెప్పకో. అయినా మీ పెద్దోళ్ళు చేస్తే అది ఒప్పులా? అయ్యే మేం చేస్తే అవి తప్పులా? ఇదెక్కడ న్యాయమమ్మా? వ్యంగ్యంగా అంది ఎల్లమ్మ. మా పెద్దవాళ్లు శిశుహత్యలు చేస్తున్నారా? కంపరంగా అంది చాందిని. ఎల్లమ్మ నవ్వింది. మరి సేటల్లే, కడుపులో ఉన్న పోరి పొట్లో ఉండగానే ఆడబిడ్డనో కొడుకునో తెలుసుకుని ఎట్టం లేనోళ్ళని కడుపులోనే ఉండగానే సంపేట్లే, మరది అతి కాదా? నిలదీసింది. చాందిని బెదరపోయింది. క్షణం మాట్లాడలేదు. ఆ ఆలోచనలో పడ్డారు. ఆ సూడు బుల్లెమ్మా, పట్నం వాళ్ళు కాస్త చిన్నప్పుడు చంపితే మేం కాస్త పెద్దయ్యాక చంపుతున్నాం. హత్య అనుకుంటే రెండూ హత్యలే. ఇది పాపమైతే గది పాపమే. ఏమంటావ్? ఏమంటాను ఎల్లమ్మ, నువ్వేమో వేలికేస్తే కాలికి, కాలికేస్తే వేలికన్నట్టు మాట్లాడుతున్నావు నీరసంగా అంది చాందిని. మళ్లీ నవ్వింది ఎల్లమ్మ. ఈ మాటలకేం గాని ఇంకేమన్నా అడగాలంటే జల్దీ అడిగే, మళ్ళీ మాకు మస్తు పనులున్నాయి అంది. చాలా అడగాలనుకున్నాను కానీ కాని కానీ ఏంది? చాందిని ఏదో అనబోతుండగా ఇందాకటి యువతొచ్చింది. ఆమెను చూసిన మేఘనాథ్ ఏదో అనబోతుంటే చాందిని సైగ చేసింది. అతను విస్మయంగా చూస్తుండిపోయాడు. అత్తా అందా యువతి ఎల్లమ్మతో. ఏందే అందామె ఆ యువతికేసి ఆప్యాయంగా చూస్తూ. ఈ అమ్మగారు వాళ్ళకి కాస్త చాయ్ పెట్టివనా? అయ్యో పెట్టియే, మాటల సందట్లో నేను ఆ మాట మర్చిపోయాను నవ్వుతూ అంది ఎల్లమ్మ. చాందిని వాళ్లు వారించినా వినలేదు. ఆ యువతి లోపలికెళ్ళిపోయింది. ఈమె మీ మేనకోళ్లా అంది చాందిని లోనికెళ్తున్న యువతికేసి చూస్తూ. గట్నే అనుకో, కాని ఈ గౌరంటే నాకు మా ఇట్టం, దానికి నేనంటే ప్రాణం అంది ఎల్లమ్మ. ఈమె పేరేమిటి? ఆతృతగా అన్నాడు మేఘనాథ్. గౌరీ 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 ఒకటి రెండు సార్లు గొణుకున్నట్టంది చాందిని. ఏంటమ్మా అంది ఎల్లమ్మ అర్థం కాక. ఏం లేదు, మీ గౌరీ చాలా బావుంది నవ్వింది చాందిని. ఎల్లమ్మ కూడా నవ్వింది. కానీ మేఘనాథికి మాత్రం అయోమయంగా ఉంది. పది నిమిషాల తర్వాత లోపల నుంచి పిలిచింది గౌరీ. తప్పనిసరిగా లేచి లోపలికెళ్ళింది ఎల్లమ్మ. మిగతా వాళ్ళు కూడా కదిలారు. చాయ్లు నేనివ్వనా మెల్లగా అంది గౌరీ. ఇవే అయితే ఆ గ్లాసు నువ్వు తీసుకో అని రెండు గ్లాసులతో బయటకొచ్చింది గౌరీ. ఓసారి పరిసరాలు పరికించి కాఫీ గ్లాసుతో పాటు కాగితం మడత చాందిని చేతిలో పెట్టి గుప్పెట మూసి పరుగులాంటి నడకతో లోనికెళ్ళిపోయింది. చాందిని తేరుకొని గౌరిచ్చిన కాగితాన్ని బ్యాగులో పెడుతుండగానే ఎల్లమ్మొచ్చేసింది కాఫీ గ్లాస్తో. ఏంది అంది బ్యాగు కేసి చూస్తూ. ఏం లేదు, కాఫీ చాలా బావుంది, అదే చెప్పి డబ్బివ్వబోతుంటే గౌరీ తీసుకోలేదు అంది చాందిని నవ్వుతూ. మా గౌరీ ఏం చేసినా బానే ఉంటుంది అంది ఎల్లమ్మ మురిపంగా లోపలకు చూస్తూ. ఎల్లమ్మ, మళ్ళీ ఒకటి రెండుసార్లు ఇక్కడికి రావచ్చా అంది చాందిని. ఎల్లమ్మ నవ్వి, అలాగే మీరొత్తే నాకేటి అని జోసఫ్ వాళ్ళని పిలిపించింది. ఎల్లమ్మకి చెప్పి అంతా తిరుగుముఖం పట్టారు. జీపు మెల్లగా సాగుతోంది. సాయంత్రం అవుతున్న కొద్దీ పక్షుల గోల ఎక్కువైంది. జీపులో ఉన్న వాళ్ళెవరూ మాట్లాడడం లేదు. ఎప్పుడూ గలగలా మాట్లాడే జోసఫ్ కూడా మౌనంగా ఉండిపోయాడు. స్వామి సరే సరే. వాళ్ళిద్దరూ జరిగిన దానికి చాలా సిగ్గుపడుతున్నారు. చాందిని మాత్రం మరో దాని గురించి ఆలోచిస్తోంది. ఆ పల్లెని చూడాలని, ఆ పల్లె వాళ్లతో మాట్లాడి వాళ్లలో కాస్త చైతన్యం తీసుకురావాలని ఆమె ఎంతగానో ఆశించింది. కానీ తన ఆశ అడియాసేనని ఎల్లమ్మతో మాట్లాడాక ఆమెకు తెలిసిపోయింది. అయినా ఆమె పెద్దగా బాధపడలేదు. కానీ తమకి కాఫీ ఇచ్చిన యువతని గురించి ఎక్కువగా బాధపడుతోంది. రకరకాల ఆలోచనలు ఆమెను ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాయి. మేఘనాథ్ కూడా ఆ యువతని గురించి ఆలోచిస్తున్నాడు. జీపులోకొచ్చాక ఒకటి రెండుసార్లు చాందినిని ఏదో అడగబోయాడు. కానీ ఆమె సైగని అర్థం చేసుకుని మళ్లీ ఊరకుండిపోయాడు. అయినా అతని ఆలోచనలు ఆ యువత మీదే ఉన్నాయి.
జీపు గమ్యం చేరింది. జీపు ఆగి ఆగ్గానే అందులోంచి దూకినట్టు దిగింది చాందిని. ఆపై మేఘనాథ్ కూడా దిగాడు. అరే తొందరగానే వచ్చేసారే, ఎలా ఉందమ్మా ఊరు? మీకేం ఇబ్బంది కలగలేదు కదా? ఆతృతగా అడిగాడు వీరయ్య ఎదురొస్తూ. ఇబ్బందేం లేదు వీరయ్య, ఆ ఊరు ఊరివాళ్లు ఎంతో బావున్నారు, చాలా మర్యాదలు చేశారు అన్నాడు మేఘనాథ్. అరే గంగ పెట్టినవన్నీ ఇలాగే ఉండిపోయాయే, ఏమ్మా మీరు తినలేదా అన్నాడు వీరయ్య క్యారియర్ని చూస్తూ. సారీ వీరయ్య, అక్కడ వాళ్ళు టీ ఇచ్చారు, అయినా ఈ హడావిడిలో జీపులో క్యారియర్ ఉందన్న మాటే మర్చిపోయా నవ్వుతూ అంది చాందిని. పోన్లేండి, మీరు క్షేమంగా వచ్చారు. మీరొచ్చేదాకా నాకు కంగారుగానే ఉంది. ఆ పల్లె అలాంటిది. అయినా ఆ పల్లెవాళ్లు మిమ్మల్ని బానే చూశారంటున్నారుగా. క్లుప్తంగా అంది చాందిని. అలా ఉన్నారేమిటి అన్నాడు వీరయ్య ఆతృతగా. ఏం లేదు వీరయ్య, గతుకుల రోడ్డు కదా, కాస్త తలనొప్పి బలవంతంగా నవ్వింది చాందిని. అయితే కాళ్ళు చేతులు మొహం కడుక్కురండి, నేను కాఫీ చేస్తాను అంటూ వెళ్ళిపోయాడు వీరయ్య. చాందిని వాళ్ల కళ్ళు గంగ కోసం గాలిస్తున్నాయి. అయితే ఆమె కనిపించలేదు. స్నానపానాలు పూర్తి చేసుకుని నీటుగా డ్రెస్ చేసుకుని హాల్లో కూర్చున్నారు, గంగ తేబోయే కాఫీ కోసం ఎదురుచూస్తూ. అయితే వాళ్ళు ఆశించినట్టు కాఫీ గంగ తేలేదు, వీరయ్య తెచ్చాడు. చాందిని కళ్ళు వింతగా ముడుచుకున్నాయి. గంగేది, కాఫీ నువ్వు తెస్తున్నావు అంది. దానికి ఒళ్ళు బాగలేదమ్మా, అందుకే నేను తెచ్చాను క్లుప్తంగాని కాఫీ అందించాడు వీరయ్య. గంగొస్తే ఏవేవో అడగాలని ఊహించుకున్న చాందిని ఆమెకు బదులు వేరే రావడంతో నిరాశపడిపోయింది. అయినా తన భావం బయటికి కనిపించనీయకుండా ఇప్పుడెక్కడుంది అంది. ఇంట్లో పడుకుంది, పిలవనా? వద్దులే, రెస్ట్ తీసుకొని అంది చాందిని. అతను వెళ్ళిపోయాడు. చందా మెల్లగా అన్నాడు మేఘనాథ్. నీ ఉబలాటం తీరిందా? ఏంటి పరధ్యానంగా అందామె. ఏంటంత పరధ్యానంగా ఉన్నావు? ఏం లేదులే. నువ్వేమడిగావు? నీ ఉబలాటం తీరిందా అని అడుగుతున్నాను. లేదు, ఇంకా పెరిగింది కంగుమంది చాందిని గొంతు. చందా. అవునాద్, నేనిక్కడికి ఒక అందుకొచ్చాను. కానీ ఇక్కడ చిత్రాలు చూస్తుంటే బాబోయ్, అవన్నీ తెలుసుకుందామనుకో భయం నటించాడతను. ఆమె నవ్వింది. మళ్ళీ వేరే వచ్చాడు. అమ్మా, చెప్పడం మర్చిపోయాను, అమ్మగారు ఫోన్ చేశారు. మీరు లేరంటే రాగానే ఓసారి మిమ్మల్ని ఫోన్ చేయమన్నారు అన్నాడు. అలాగే, ఎస్టీడీ ఉందా అంది చాందిని. ఉందమ్మా అన్నాడతను. చాందిని ఫోన్ దగ్గరికెళ్ళి రిసీవర్ తీసింది. వీరయ్య అవతలికెళ్ళిపోయాడు. రిసీవర్ తల్లే తీసింది. ఎలా ఉన్నారే, ఎప్పుడొస్తున్నారు, భయమేం లేదుగా అంది జానకి దాదాపు ఏడుస్తున్నట్టు. ఏం భయం లేదు, చాలా హాయిగా ఉంది ఇక్కడ. ఆ పల్లెవాళ్లు కూడా ఎంతో బాగా చూశారు మమ్మల్ని అంటూ ఇంకా చాలా చెప్పింది చాందిని. మేఘనాథ్ కూడా చెప్పాక తేరుకుంది జానకి. అన్నట్టు చందా, మీ ఫ్రెండ్ చెల్లెలు కనిపించిందే, పెద్దల మీద అలిగి ఫ్రెండింటికి వెళ్ళిందంట, మనమేమో ఆ పల్లెలో ఉందనుకున్నాం అంది కాస్త మెల్లగా. తేలిగ్గా ఊపిరి తీసుకుంది చాందిని. తర్వాత నాలుగు మాటలు మాట్లాడి ఫోన్ పెట్టేసింది.
అమ్మయ్యా, ఆ అమ్మాయి ఎంత కంగారు పడుతుందని హడావుడి పడిపోతున్నాను. పర్లేదు, ధైర్యంగానే ఉంది అంది చాందిని. అవును, కానీ సాధ్యమైనంత తొందరగా మనం వెళ్ళిపోవాలి అన్నాడు మేఘనాథ్. అలాగే వెళదాంలే నవ్వింది చాందిని. అమ్మా అంటూ వచ్చాడు వీరయ్య. నవ్వుతూ చూసింది చాందిని. ఇవాళ అన్నంలోకి ఏం చేయమంటారమ్మా? ఏం చేస్తోంది? గంగ చేయడం లేదు, నేనే చేస్తాను. అదేం? కళ్ళు చిట్లిస్తూ అంది చాందిని. చెప్పానుగా అమ్మా, తనకి ఒంట్లో బాగాలేదు, అందుకే ఈ పూట నేను చేస్తాను. బెండకాయ వేయించి సాంబారు పెడతాను. నీకు వంటొచ్చా అన్నాడు మేఘనాథ్. వచ్చు బాబు, గంగ చిన్నప్పుడు నేనేగా చేసేవాణ్ణి. నిజమే వీరయ్య, ఎక్కువ శ్రమపడకు, ఏదో ఒకటి చేయి, మాకు ఆకలిగా లేదు అంది చాందిని. వీరయ్య నవ్వేసి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళాక ఓసారి మొహాలు చూసుకుని కళ్ళతోనే మాట్లాడుకున్నారు చాందిని మేఘనాథ్. అరగంట గడిచింది. ఏవేవో మాట్లాడుకున్నారు ఇద్దరు. కానీ మనసులు మాత్రం గంగను గురించి ఆలోచిస్తున్నాయి. చందా మెల్లగా అన్నాడతను. అందామె. ఓసారి గంగని చూసొద్దామా? అదే నేను అనుకుంటున్నాను, పద. ఇద్దరూ లేచారు. ఏవేవో కబుర్లాడుకుంటున్న జోసెఫ్ వాళ్ళు చాందిని వాళ్ళు అటుగా రావడం చూసి కంగారుగా లేచి నిల్చున్నారు. ఏం కావాలి బాబు అన్నాడు వీరయ్య. ఓసారి గంగని చూద్దామని నసిగాడు మేఘనాథ్. పాపం ఒంట్లో బాగలేదట, గిలకలా తిరిగింది అన్నాడు స్వామి. అవును, ఏమాత్రం ఓపుకున్నా అలా పడుకోదు అన్నాడు వీరయ్య. అదే అభిప్రాయాన్ని వెలిబుచ్చాడు జోసెఫ్ కూడా. ఆ వీరయ్య, మేం గంగని చూడొచ్చుగా అంది చాందిని ఓరగా చూస్తూ. అదేంటమ్మా అలా అంటారు నొచ్చుకున్నట్టు అన్నాడు వీరయ్య. ఆహా, మంచి నిద్రలో ఉందేమో అని. పర్లేదు రండి అంటూ ఇంట్లోకి నడిచాడు వీరయ్య. అందరూ లోపలికి నడిచారు. ఓ మంచం మీద పడుకునుంది గంగ. ఓసారి మొహాలు చూసుకున్నారు మేఘనాథ్ చాందిని. వీరయ్య కూతుర్ని తట్టిలేపాడు. ఆమె కళ్ళు తెరచి చాందిని వాళ్ళని చూసి లేవబోయి తూలింది. ఆహా, లేవకు, ఏమైంది అంది చాందిని వీరయ్య వేసిన కుర్చీలో కూర్చుంటూ. కాస్త తలనొప్పి నసిగింది గంగ. ఎక్కడైనా తిరిగావా? I mean ఎండలో. అసలు ఇల్లే కదల్లేదమ్మా అన్నాడు వీరయ్య. ఏదైనా మందు వేసుకున్నావా అన్నాడు మేఘనాథ్. వేసుకుంది అన్నాడు వీరయ్య. ఏంటి వీరయ్య, ఏమడిగినా నువ్వే జవాబు చెప్తున్నావు సరదాగా అన్నట్టు అంది చాందిని. వీరయ్య నవ్వాడు. నా తల్లి ఎప్పుడిలా పడుకోదమ్మా అన్నాడు. నిజమే అన్నట్టు తల పంకించింది చాందిని. కాసేపు అలా కూర్చున్నారంతా. ఎవరూ మాట్లాడలేదు. చాందిని గంగకేసి సూటిగా చూస్తోంది. ఆ చూపుల్ని భరించలేనట్లు కళ్ళు వాల్చేసింది గంగ. చాందిని చూపులు గంగకి చిత్రంగా అనిపిస్తున్నాయి. పల్లెలో ఏదైనా గొడవ జరిగిందా? లేకపోతే తను చెప్పింది తప్పయిందా? మరెందుకు నాకేసి అలా కోపంగా చూస్తున్నారు అనుకుంది. అయినా నోరెత్తకుండా నీరసంగా పడుకుండిపోయింది. వీరయ్య బయటికెళ్తే బావుండు అనుకున్నారు మేఘనాథ్ చాందినిలు. వాళ్ళు ఆశించినట్టు వీరయ్య లేచాడు. మీరు మాట్లాడుతుండండమ్మా, స్టవ్ మీద కూర పెట్టొచ్చాను అంటూ వెళ్ళిపోయాడు.
చాందిని మొహం వెలిగిపోయింది. గబాల్న లేచి గంగ మంచం దగ్గరకొచ్చింది. ఆమె కేసి తీక్షణంగా చూసింది. ఏంటమ్మా అని భయంగా అంది గంగ. దానికేం మాట్లాడలేదు చాందిని. రెండు నిమిషాల పాటు అలా చూసింది. తర్వాత గౌరీ అంది గంభీరంగా. త్రుళ్ళిపడింది గంగ. మళ్ళీ అలాగే పిలిచింది చాందిని. మేఘనాథ్ ఓరగా చూస్తున్నాడు. గంగమొహంలో రకరకాల భావాలు కదలాడాయి. అది గమనించిన చాందిని ఎవరు నువ్వు అంది కఠినంగా. చాందిని ప్రశ్నకి తెల్లబోయింది గంగ. చెప్పు, ఎవరు నువ్వు మళ్ళీ అడిగింది చాందిని. నీ పేరు గౌరి కదూ అన్నాడు మేఘనాథ్. నా పేరు గౌరా? ఎవరన్నారల్లా తెల్లబోతూ అంది గంగ. ఆమె అబద్ధం ఆడుతున్నట్టు లేదు. క్షణం తికమక పడ్డారిద్దరు. ఏంటమ్మా ఇవాళ కొత్తగా మాట్లాడుతున్నారు విస్మయంగా అంది గంగ. నువ్వు పల్లికెందుకొచ్చావు? తేరుకున్న చాందిని సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ అంది. ఏ పల్లెకి? అదే మేం వెళ్ళిన పల్లెకి. మీరు వెళ్ళిన ఆ పల్లికి నేనొచ్చానా? భలేవారే, కలమేనా వచ్చిందా నవ్వింది గంగ. చాందిని మొహం గంభీరంగా అయిపోయింది. నువ్వక్కడికి రాలేదు? మేమేదో అడగబోతుంటే వద్దని వారించలేదు అంది సీరియస్గా. మీరేదో అనబోతుంటే వద్దని వారించానా? మీరేం అనబోయారు? ఎవరితో అనబోయారు? ఇదిగో గంగా, ప్రయాసపడి నటించకు. మాకు తెలియకుండా మాతో పాటు వచ్చావు. ఆ పల్లె నాయకురాలు నీకు తెలుసు. అక్కడ గౌరిగా ఇక్కడ గంగగా ద్విపాత్రాభినయం చేస్తున్నావు. ఎందుకు ఆడుతున్నావు ఈ నాటకం? కఠినంగా అంది చాందిని. గంగమొహం వెలవలబోయింది. ఆపై కోపంతో చెంపలు ఎరుపు రంగుకి తిరిగాయి. మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా అంది గంభీరంగా. ఇంత చెప్పినా ఇంకా బుకాయిస్తున్నావన్నమాట. ఓకే, నువ్వు మాకిచ్చిన కాగితం నీకు గుర్తుందా? నేను మీకు కాగితం ఇచ్చానా? చువ్వున తలెత్తింది గంగ. ఆ ఎల్లమ్మ చూడకుండా ఇవ్వలేదు. ఎల్లమ్మ? అదే ఆ పల్లె నాయకురాలు. ఓ సరే, ఆ కాగితమేది? చేయి చాచింది గంగ. రూంలో ఉంది, రా చూద్దుగాని అంది చాందిని కావాలనే వ్యంగ్యంగా. గంగ లేవబోయి తూలింది. నీ అనారోగ్యం కూడా ఓ డ్రామాని మాకు తెలుసు, పద అంది చాందిని అదోలా. గంగమొహం మరింత ఎర్రబడింది. ఆమె మొహాన్ని చూస్తే ఆమె ఎవరిచేత పల్లెత్తు మాట పడదని అర్థమైపోతుంది. పదగంగా, కాస్త మృదువుగా అన్నాడు మేఘనాథ్. గంగ ఆవేశంగా ఏదో అనబోయి తండ్రి రావడంతో ఆపేసింది. అతని చూసిన చాందిని కూడా క్షణం బెత్రపోయి తర్వాత తేరుకుని గంగకేసి ఓరగా చూస్తూ, తలనొప్పి తగ్గాక కాసేపు అలా వస్తావా గంగా అంది అమాయకంగా. అలాగే నీరసంగా అంది గంగ. నీకు చాలా కబుర్లు చెప్పాలి. ఏంటమ్మా నవ్వుతూ అన్నాడు వీరయ్య. ఏం లేదు వీరయ్య, పల్లె గురించి కబుర్లు చెప్తానన్నాను. తను కూడా సరదా పడింది, అందుకే కాసేపు నా గదికి రమ్మంటున్నాను అంది చాందిని. బాగా నీరసంగా ఉందమ్మా.
అయినా ఆ పల్లంటే గంగకు చచ్చే భయం, దాని గురించిన కబుర్లెందుకులేండి భారంగా అన్నాడు వీరయ్య. ఈ అడవిలో ఉంటూ ఎన్నో ప్రమాదభరితమైన సంఘటనలు చూస్తున్నా ఈ అడవే అమలా అనుకునే గంగకి ఆ పల్లంటే భయమా? వ్యంగ్యంగా అంది చాందిని. ఆమె మాటల్లోని వ్యంగ్యాన్ని అర్థం చేసుకుని వీరయ్య చిన్నగా నవ్వేసి ఊరుకున్నాడు. చాందిని వెళుతూ తప్పకుండా రావాలి, వస్తావుగా అంది గంగతో. తప్పకుండా వస్తాను. మీ దగ్గరున్న ఆ కాగితం అదే మీరు చెప్పబోయే కబుర్లు వినడానికైనా వస్తాను అంది గంగ చాలా గంభీరంగా. చాందిని, మేఘనాథ్ వెళ్ళిపోయారు అక్కడ్నుంచి. చందా సోఫాలో కూర్చుని ఏదో ఆలోచిస్తున్న మేఘనాథ్ మెల్లగా పిలిచాడు. చాలాసేపటి నుంచి అతన్ని గమనిస్తున్న చాందిని వెనక్కి వాలిందల్లా స్టడీగా కూర్చుని చెప్పు అంది. ఆ గౌరీ ఆ గౌరీ కళ్ళు చిట్లించింది చాందిని. అచ్చం ఈ గంగలాగే ఉంది. అలాగే ఏమిటి, ఈమె ఆమె. అది ఆమె చాలా అందంగా ఉంది కదూ. చందా, కంగారు పడతామేమిటి నాది? సౌందర్యాన్ని ఆరాధించడం నేరమేమీ కాదే శాంత గంభీర స్వరంతో అంది చాందిని. చచ్చా, అదేం కాదు కంగారుగా అన్నాడతను. ఆమె నవ్వింది. చూడు నాద్, అందాన్ని అభినందించడం తప్పు కాదు, దాన్ని అనుభవించాలనుకుంటేనే తప్పు. నీ గురించి నాకు తెలుసు. ఎలాంటి అందాన్నైనా అభినందించడం నీ అలవాటు. ఇంకా ఈ ధోరణి మానేసి చెప్పాలనుకుంది చెప్పేయ్ అంది స్నేహపూర్వకంగా. అతను హాయిగా నవ్వేశాడు. గంగ చాలా తెలివిగలదిలా ఉంది అన్నాడు మెల్లగా. అవునన్నట్టు తల పంకించిందామె. తర్వాత చాలాసేపు ఏవేవో మాట్లాడుకున్నారు. గంగని ఎలా ప్రశ్నించాలో చర్చించుకున్నారు. తను వస్తుందంటావా అన్నాడతను ఏదో ఆలోచిస్తూ. రావాలి. వస్తే అన్ని విషయాలు రాబడదాం, నువ్వు నిశ్చింతగా ఉండు నవ్వింది చాందిని. అతను నవ్వి, నేనలా స్వామి వాళ్ళ దగ్గరికి వెళ్ళొస్తాను, నువ్వు బుక్ చూస్తుండు అంటూ బయటికి వెళ్ళిపోయాడు. ఆమె పక్కనున్న పుస్తకం అందుకుంది. అప్పుడే ఫోన్ మోగింది. క్షణం వీరయ్య వాళ్ళు ఎవరైనా వస్తారేమో అని చూసింది. కానీ ఎవరూ రాలేదు. తప్పనిసరిగా రిసీవర్ తీసింది. హలో, అవతల నుంచి ఓ మగ గొంతు. ఎస్, కావేరీ గెస్ట్ హౌసా? అవును, మీకెవరు కావాలి అంది చాందిని మృదువుగా. మిస్ చాందిని. చాందినా? త్రుళ్ళిపడిందామె. అవును, చాందిని గారు కావాలి మర్యాదగా అడిగాడు అవతల వ్యక్తి. నేనే మాట్లాడుతున్నాను, మీరెవరు? ఆశ్చర్యంగా అడిగింది చాందిని. అతను కంగారుగా విష్ చేశాడు. చెప్పండి, ఎవరు మీరు? కుతూహలంగా అడిగిందామె. నా పేరు మురళి. అంతే, ఆమె మొహంలో చిరాకు చోటు చేసుకుంది. నువ్వా అంది అప్రయత్నంగా. నేనే చాందిని, నువ్వు కనిపించక వారం రోజులైంది, నాకు పిచ్చెక్కినట్టయింది. షటప్ అరిచింది చాందిని. కోప్పడుకు డియర్, నీ గురించి ఎంక్వైరీ చేస్తే అడవిలోని కావేరీ గెస్ట్ హౌస్కి వెళ్ళావని తెలిసింది. ఎలాగో నెంబర్ తెలుసుకుని ఫోన్ చేశాను. చాలా thanks. నేను రానా? ఏంటి? నేను రానా అంటున్నాను అల్లరిగా అన్నాడతను. షటప్ అంటూ రిసీవర్ పెట్టేసింది చాందిని. ఆమె మనసంతా చిరాగ్గా అయిపోయింది. నీరసంగా సోఫాలో కూలబడిపోయింది. మురళి గొణుక్కుంది. ఆమెకు ఆ దృశ్యం కళ్ల ముందు నిలిచింది.